మున్నురుకాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ దేవయ్య ప్రభుత్వాన్ని కోరారు. కాంగ్రెస్ ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని సూచించారు. ఈ నెల 12న జరిగే రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో దీనిపై నిర్ణయం తీసుకోవాలన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు కోసం సంఘం చేపట్టిన 33 జిల్లాల పర్యటనలో భాగంగా ఖమ్మంలో వారు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో పలువురు ఆ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి 60 లక్షల మంది కూడా నా మీద ఒత్తిడి పెంచి మీరు తప్పకుండా ప్రతి జిల్లా కేంద్రంలో press మీట్లు ఏర్పాటు చేసి మీరు గవర్నమెంట్ ద్వారా మనకు ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించుకోవాలి. ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి 5 కోట్ల రూపాయలు, కోకాపేటలో కూడా 5 ఎకరాల భూమి ఆత్మగౌరవ భవనాలు బీసీలకు అన్ని కులాలకు ఇచ్చినారు, 54 కులాలకు ఇచ్చినారు. ఈ రోజు పరిస్థితి చూస్తే మాకు లోయ ఇచ్చినారు, పక్కపంటి ల్యాండ్ తవ్వి మా దానిలో గుట్ట పోస్తున్నారు. ఆ గుట్ట తీయాలంటే 20 కోట్ల రూపాయలు అవుతుంది. మా గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు కూడా ఏం చేయలేకపోయినారు. వారు కూడా అక్కడ ఏమైపోయిందంటే ఆ లోయలో కడదామని అనుకొని మేము భూమి పూజ చేసుకున్నాము. ఆ 20 కోట్ల రూపాయలు కావాలంటే కనీసం మీరు ఇచ్చిన 5 కోట్లు కూడా అప్పుడు ఆ గవర్నమెంట్ కూడా మేము తీసుకోలేకపోయినాం వాస్తవంగా చెప్పాలంటే. మరి ఈరోజు ఒక్కటే కావాల్సిందల్లా మేము మీకు సపోర్ట్ చేస్తాము. రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. మీరు పార్లమెంట్ ఎన్నికల ముందు మాకు మా చిన్న డిమాండ్స్, మాకు ఫైనాన్స్ కార్పొరేషన్, మాకు భూమి కోకాపేట దానికి 20 కోట్ల రూపాయలు ఇవ్వమంటున్నాము. ఈరోజు మాకు జనాభా ప్రాతిపదికన ఎలాగో MLAలో మాకు అవకాశం రాలే, మినిస్టర్లలో మాకు అవకాశం ఇయ్యలే. మరి కనీసం అన్నా రేపు ఎమ్మెల్సీలలో కానీ రాజ్యసభలో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి కార్పొరేషన్ ఎన్నికల కార్పొరేషన్లో కూడా నామినేటెడ్ పదవులలో ఏ జిల్లాలో ఉన్నా మీ కాంగ్రెస్ పార్టీకి వేసే వాళ్ళకి ఇవ్వండి తప్పకుండా. ఫైనాన్స్ కార్పొరేషన్ మాత్రం మాకు ఇవ్వాలని కూడా మేము కోరుచు, మరి ఏదైతే ఇక్కడ మన ముగ్గురు మంత్రులు bhattivikramarka గారు, మన డిప్యూటీ సీఎం గారు ponguleti srenivasareddy గారు, tummala namanageswararao గారు, మరి గౌరవనీయులు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. మరి కాంగ్రెస్ పార్టీకి మా వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు, తప్పకుండా మీరు మాకు ఇవ్వాలని నేను కోరుతున్నాను.
మాకు పిల్లలు చదువుకుంటాం కోసం, అభివృద్ధి చెందుకోవటం కోసం మీరు తోడ్పడాలని, మండలానికి ఒక మీరు హాస్టల్ పెట్టియాలి, కాపు హాస్టల్ అని చెప్పేసి మేము పోయిన గవర్నమెంట్ మేము అప్పీల్ చేస్తాం జరిగింది. దాన్ని ఉద్దేశించే పోయిన ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, మేము గెలిస్తే ఖచ్చితంగా కాపు కార్పొరేషన్ మేము ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చారు. కాబట్టి మీరు పెద్ద మనసుతో మాట ఇచ్చినందుకు మేము అందరం కట్టుబడి కాంగ్రెస్కి మీకు మా సంఘం, మా కులం అంతా కూడా మీకు తోడుండి మీకు గవర్నమెంట్కి సహకరించిన మాట వాస్తవమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మా అభివృద్ధికి, మా సంఘ అభివృద్ధికి, మా జాతి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు.
భాగంగా ఒకే కులం ఒకే సంఘం తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణమైంది. కాబట్టి ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క కుల సంఘంలో భాగస్వాములమయ్యి నిర్మాణమయ్యి మేమంతా ఐక్యతతో ముందుకు వెళ్తున్నాం. దాంట్లో భాగంగానే కాలుకు గజ్జె కట్టుకొని రాష్ట్ర నలుమూలల నుంచి కొండా దయాయ్య గారి ఆధ్వర్యంలో ఆయన సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ బహుత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకవేళ ఈ ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహించినట్టయితే హైదరాబాద్ నడిబొడ్డున మా సామాజిక వర్గం సత్తా ఏంటో చూపించి నడిబొడ్డున అత్యధిక లక్షలాది జనాన్ని తరలించి మేమేమిటో చూపించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి.